Welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, కొన్ని న్యూస్ వస్తూ ఉన్నాయి సార్, వార్తలు పార్టీ ఆఫీస్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ. మోపిదేవి అత్యంత సన్నిహితుడు మోపిదేవి మా ఎంపీగా ఉండి గతంలో మంత్రిగా కూడా పనిచేసి ఓడిపోయినా కానీ మంత్రిగా కూడా చేసిన ఆయన వైసీపీ వీడి టీడీపీలోకి వెళ్తారనేది ఒక వినికిడి ఉంది సార్. అది వాస్తవం అని కూడా నాకున్న సోర్స్ ప్రకారము. ఇవన్నీ ఎట్లా చూడాలి సార్? వీళ్ళందరినీ ఇంత చేర్చుకుని దగ్గర చేర్చుకుని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా చూడాలి?
అంటే మీ సోషల్ మీడియాలో వస్తుంది, బహుశా మీడియాలో ఉన్నారు కాబట్టి మీకు కొంత దగ్గర సోర్స్ ఉండొచ్చు. బట్ నేను గమనించేంత మేరకు ఇట్లాంటి ప్రచారం ఎప్పుడు జరగలేదు. అంటే చాలామంది పోతారు వస్తారు, మోపిదేవి గారి విషయంలో జరగలేదు. కొంత అనుమానానికైతే తావిస్తుంది. ఆధారాలు లేవు, ఆయన స్పందించలేదు ఇంతవరకు, పార్టీ కూడా చెప్పలేదు కాబట్టి నేనైతే ఒక నిర్ధారణకు రాలేను. కానీ సోషల్ మీడియాలో విస్తృతంగా వచ్చినప్పుడు సహజంగా ప్రజలు రెండు ఆశిస్తారు. ఒకటి, ఏ వ్యక్తి పేరుతో అయితే వస్తున్నాయో వారు స్పందిస్తారు, మాకు ఎలాంటి ఆలోచన లేదు, లేకపోతే మంచి చెడ్డ స్పందిస్తారు. ఆ స్పందన బట్టి వాళ్ళు పోతారా పోరా కూడా చెప్పేయచ్చు. రెండో పాయింట్, పార్టీ స్పందిస్తూ ఉంటుంది, అట్లాంటి ఉద్దేశం లేదు. ఈసారి ఇద్దరూ స్పందించలేదు. కొన్ని సందర్భాలు రాజకీయ నాయకులు ఏమంటారంటే ప్రతిసారి సోషల్ మీడియాలో ఏదో రాసుకుంటా ఉంటే వాటన్నిటికీ సమాధానం చెప్పే పని అమ్మాదా అని కూడా అంటారు. అది నిజమే. కాకపోతే మోపిదేవి గారు పార్టీ వీడతారని ఎప్పుడు వార్తలు రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి ఫస్ట్ టైం రావడం, సోషల్ మీడియాలో విస్తృతంగా రావడం, వారు స్పందించకపోవడం, పార్టీ స్పందించకపోవడం వల్ల ఏదో జరుగుతుందన్న అనుమానం అయితే కనబడుతుంది. కానీ వారు అధికారికంగా స్పందించకుండా లేదా పార్టీ స్పందించకుండా నేను దాని గురించి మాట్లాడలేను. కానీ దీని పర్యవసానాలు మీరు అన్నట్టు జరిగితే ఏమవుతుంది అనేది ఒక అంశం. ఇక్కడ నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది, ఈ మొత్తం ఎపిసోడ్ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద గుణపాఠంగానే ఉంటుంది. మొత్తం ఎపిసోడ్లో ప్రస్తావించే ముందు ఎందుకు ఇట్లా వైసీపీలో ఇట్లాంటి చర్చలు వస్తున్నాయి అని చూసినప్పుడు మనం బెస్ట్ ఎగ్జాంపుల్ కుప్పంకు సంబంధించిన అశ్విని గారి ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా నేర్చుకోవాలి. కుప్పం అశ్విని ఎపిసోడ్ని నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పాఠాలు నేర్చుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, కుప్పం అనగానే చంద్రబాబు గారు సొంత నియోజకవర్గం, that present ఆయన ముఖ్యమంత్రి. ఇప్పుడు ఆ అమ్మాయి కుప్పం ఎంపీపీగా ఉన్న అశ్విని చిన్న అమ్మాయి, బాగా వెల్ ఎడ్యుకేటెడ్, ఎంపీపీగా వర్క్ చేస్తున్నారు, ఎన్నికైన ఎంపీపీ. చాలా మంది దృష్టిలో కుప్పం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇనానమస్లు అయిపోయినాయి కాబట్టి ఆడగడ ఇనానమస్ అయిపోయి ఉంటుందేమో అని భ్రమలు కొంతమందికి ఉండొచ్చు. 21 ఎంపీటీసీలు ఉంటాయి కుప్పం మండలంలో, 21లో ఒకటి మాత్రమే ఇనానమస్. అది కూడా స్క్రూటిన్లో తెలుగుదేశం అభ్యర్థి నామినేషన్ తిరస్కరణ, గొడవలు జరగలేదు, స్క్రూటినీలో తిరస్కరించారు నామినేషన్ బాగలేదని. 21కి 20 ఎలక్షన్ జరిగినాయి. దాంట్లో 3 తెలుగుదేశం గెలిచింది, 17 వైసీపీ గెలిచింది. ఎవరైతే అశ్విని ఉన్నారో ఆ అమ్మాయి కూడా డైరెక్ట్ ఎలక్షన్లో గెలిచింది, విజయం సాధించింది. ఎందుకు ఈ ప్రస్తావన తీసుకొస్తున్నానంటే, గెలిచారు కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో రెండు లోపాలు నాకు కనిపిస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఒకటి, ఇనానమస్ పేరుతో పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రోత్సహించారు. ప్రతిపక్షం అది దాడులు అంటా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తూ ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కన్ఫర్మ్ మాట్లాడదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ మేయర్లు, కార్పొరేటర్లు వీళ్ళందరూ ఎక్కువ ఇనానమస్ అయినాయి. ఈ ఇనానమస్సే వైసీపీకి పెద్ద సమస్యగా మారిపోతోంది, రాజకీయంగా నష్టం వచ్చింది అనేది మనకు కనపడుతుంది. ఈ ఇనానమస్ జరిగిన ఎన్నికల్లో తో పాటు జరిగిన ఎన్నికల్లో గెలిచిన వారు అంటే ప్రజలతో గెలిచిన వాళ్ళు ఒక రకంగా ఉంటున్నారు, ఇనానమస్ అయిన వాళ్ళు ఇంకో రకంగా బిహేవ్ చేస్తున్నారు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారితో లాయల్టీగా ఉండేవాళ్ళు కేవలం లాయల్టీ వరకే పరిమితమైన వాళ్ళు ఒక రకంగా చూస్తూ వార్తలు వస్తున్నాయి. ఆయనకి లాయల్టీతో పాటు ప్రజలతో లాయల్టీగా ఉండేవాళ్ళు ఒక రకంగా బిహేవ్ చేస్తున్నారు. ఇది నేను పోల్చదలుచుకుంది. ఇప్పుడు ఈ పంచాయతీ ఎన్నికల నుంచి మనం మోపిదేవి గారికి వద్దాం. పంచాయతీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా జెడ్పీటీసీ అండ్ కార్పొరేషన్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఇనానమస్లు అయినాయి. నిజానికి అవ్వాల్సింది కాదు, ప్రోత్సహించకూడదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యాలు అంటారు, వాళ్ళ జోలికి వాళ్ళు పక్కన పెడదాం, వైసీపీ యాంగిల్కే పరిమితం అవుదాం. వైసీపీ ఏముంటుంది, మేము ప్రోత్సహించారు, బాగా ఉంటే బాగుంటుంది, మమ్మల్ని ఆశీర్వదించారు. నిజానికి ఎన్నికలు జరిగిన 1 ఇయర్కే ఎలక్షన్స్ వచ్చాయి. సాధారణంగా లోకల్ బాడీ ఎన్నికలు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుంది ఎలక్షన్ రిజల్ట్స్, ఎందుకంటే ప్రజలు నిధులు తీసుకొస్తారని. అందులో ఎలక్షన్ అయిన 1 ఇయర్కి ఎన్నికలు జరిగినాయి, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. ఆ టైంలో ఇనానమస్లు ప్రోత్సహించి ఉండకూడదు. ఇనానమస్లు జరిగిన చోటంతా ఏం జరిగిందంటే, పోటీ జరిగిన చోటంతా బలమైన అభ్యర్థులు, ప్రజలతో బాగున్న వాళ్ళు, కెపాసిటీ ఉన్న వాళ్ళు అనివార్యంగా పెట్టారు ఎమ్మెల్యేలు. అంటే ఒక ఎంపీటీసీ, ఒక సర్పంచ్ ఎన్నికల్లో పోటీ జరిగితే ఏమవుతుంది, వాళ్ళ ముఖం కూడా చూస్తారు. కాబట్టి పర్ఫెక్ట్ అభ్యర్థిని, పార్టీతో ఉండే వాళ్ళని, ధైర్యవంతుల్ని పెట్టారు. ఎక్కడైతే ఇనానమస్లు జరిగినాయో ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు ఎమ్మెల్యేలు. దానివల్ల వాళ్ళకి లాయల్టీ ఉండే వాళ్ళని, అసలు నాయకత్వ స్థాయికి వస్తాడని అనుకునే వాళ్ళని తొక్కాడ బారేసినారు. ఇది వైసీపీ అగ్రనాయకత్వం గుర్తించాల. రెండు నష్టాలు జరిగినాయి. ఒకటి, రాజకీయంగా ప్రతిపక్షాలు ధ్వంసం చేశారు ప్రజాస్వామ్యాన్ని, విమర్శలకు గురైనారు. రెండు, మీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఇనానమస్లు ఎక్కువ చోట జరిగినాయి అక్కడంతా తమకు కావాల్సిన వాళ్ళు పెట్టుకునేసినారు, బాగా ఎదుగుతారు, లీడర్షిప్ వస్తాం, తొక్కాడ బారేసినారు. ఆ రకంగా ఇంటర్నల్గా నాయకత్వాన్ని చంపేసినారు. ఈ అంటారు బోలు బోలుగా ఉండే ఈ పైరవీకారులందరూ కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అయిపోతున్నారు. ఇప్పుడు ఎక్కడైతే పరిగెత్తున్నారో వాళ్ళు ఇట్లాంటి బ్యాచే, ఈ పేరుతో ఎన్నికైనా ఉన్నారు. మా తిరుపతి ఉంది, తిరుపతిలో కార్పొరేటర్లు పరిగెత్తున్నారు జనసేన ఇంటికి, జనసేన వాళ్ళ ఇంటికి, తెలుగుదేశం వాళ్ళ ఇంటికి. 49, 50 ఎన్నికలు ఉన్న కార్పొరేటర్లు 49కి ఎలక్షన్ జరిగితే ఒకటి తప్ప 48 వైసీపీ గెలిచింది, 47 దాకా మొత్తం ఒకటి మాత్రమే తెలుగుదేశం గెలిచింది. ఆ 48 మందిలో పరిగెత్తున్నారు, ఆ పక్క ఒకడు, ఈ పక్క ఒకడు, తెలుగుదేశం ఇంకొకడు, వాళ్ళు వాళ్ళు చేర్చుకోవట్లా. ఎందుకు వచ్చింది? ఇక్కడ మొత్తం ఇనానమస్లు. అంటే ఎన్నికలు జరగకుండా జరిగిన పరిణామం వల్ల ప్రజాస్వామ్యం కూని చేసిన చెడ్డ పేరు, ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా ఎవరిని పడితే వాళ్ళు పెట్టారు. వాళ్ళు ఇప్పుడు దారి చూసుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు కుప్పం ఎందుకు చెప్తున్నాను, ఆ అమ్మాయి ఎలక్షన్లో గెలిచింది కాబట్టి, చిన్న అమ్మాయి అయినా మామూలుగా మీరు గమనంలో పెట్టుకోండి, ముఖ్యమంత్రి ఉన్న నియోజకవర్గం కుప్పం చంద్రబాబు నాయుడు గారికి ఎట్లో, పులివెందుల జగన్ గారికి అట్లా, ఈ రెండు నియోజకవర్గాలు ప్రతిపక్షం సస్టైన్ కావడం అంత సులభం కాదు. అలాంటి చోట ఒక చిన్న అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, రాజకీయాల కొత్త అమ్మాయి నిలబడతా ఉందంటే అమ్మాయి ప్రజల నుంచి గెలిచింది. ప్రజల నుంచి గెలిచినారు వాళ్ళు మీతో ఉంటున్నారు. ప్రజల నుంచి గెలవకుండా ఇనానమస్లు అయిన పేరుతో, ఎమ్మెల్యేలకు లాయల్టీలుగా ఉన్న వాళ్ళ పేరుతో వాళ్ళు ఇప్పుడు ఏరే మార్గం చూసుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని గమనంలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండు, ప్రజానాయకులు ఎందుకు ఉంటారు? ప్రజల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి మనం పార్టీలు మారితే ప్రజల్లో చెడ్డ పేరు వచ్చేస్తుంది. అందువల్ల ప్రజానాయకులుగా ఉండేవాళ్ళు పార్టీలు మారడానికి సాహసం తొందరగా చేయరు. కొన్ని సందర్భాలు జరుగుతాయి కానీ తొందరగా చేయరు. కాబట్టి ఇది గమనంలో పెట్టి ఇక్కడ మోపిదేవి వెంకటరమణ గారు ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. కానీ మోపిదేవి వెంకటరమణ గారిని నేరుగా నేనేమి చెప్పలేను. కానీ ఇక్కడ ఒక విషయం, జగన్ గారు నిజంగా మోపిదేవి వెంకటరమణ గారిని పార్టీ నుంచి వెళ్ళిపోతే అది వైసీపీకి పెద్ద గుణపాఠం. ఎందుకు గుణపాఠం అంటే ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు, అయినా ఎమ్మెల్సీ ఇచ్చి వెంటనే మంత్రిని చేసినారు. ఆ మంత్రి పదవి అవుతుందో లేదో తెలియదు కానీ వెంటనే 2 ఏళ్ల కోసం తీయాలనుకున్నారు కదా, వెంటనే రాజ్యసభ ఇచ్చేశారు. బహుశా మోపిదేవి వెంకటరమణ గారికి ఇచ్చినంత ప్రయారిటీ ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు, అంత ప్రయారిటీ ఇచ్చినాడు. లాజిక్ ఏంటి? ఆయనతో పాటు కేసుల్లో ఉన్నాడు, జైలుకు పోయాడు, జగన్ గారికి పర్సనల్గా లాయల్టీగా ఉంటాడు, ప్రజల్లో పెద్ద పట్టున్న నాయకుడు కాదని ఆయన మీద ఉన్న విమర్శ. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ గమనంలో పెట్టుకోవాల్సింది మోపిదేవి వెంకటరమణ గారు ఏమవుతుందని చూడాలి. ఆయన రాజీనామా వెళ్ళిపోతాడనే నిర్ధారణకి ఈరోజు నేను రాలేను, కానీ ఏం జరుగుతుందో చూద్దాం. కానీ ఆ వార్తలు రావడమే వైసీపీ పెద్ద హెచ్చరిక లాంటిది. బట్ ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు తనకు లాయల్టీగా ఉండే వాళ్ళని చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు, మంచిదే. ఆయన ఏమనుకుంటున్నాడు, తనకు లాయల్టీగా ఉండే వాళ్ళని మంచివాళ్ళు అనుకుంటున్నాడు. తనకు లాయల్టీ వరకే చూసుకోకూడదు, మీకు లాయల్టీగా ఉన్న మీ చుట్టూ ఉన్న వాళ్ళు ప్రజలతో ఎలా ఉన్నారు, పార్టీ శ్రేణులతో ఎలా ఉన్నారో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ధారణకు రావాలి. మీకు లాయల్టీ ఉంటే సరిపోతుందా? మీకు లాయల్టీగా ఉండే వాళ్ళు కింద కేడర్తో లాయల్టీగా ఉన్నారా, ప్రజలతో లాయల్టీగా ఉన్నారా? ప్రజలతో కేడర్తో లాయల్టీగా లేని వాళ్ళు గ్యారంటీ పర్సన్స్ కాదు. కాబట్టి ప్రజలు కేడర్ కూడా ఏమొస్తుంది?
సార్, ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్, సార్, లాయల్టీ విషయం వస్తే కనుక చూస్తే టాప్ 3లో ఎవరున్నా కానీ లాయల్టీగా జగన్మోహన్ రెడ్డి గారికి అంటారో వాళ్ళు ఎవరు కూడా ప్రజల్లో నుంచి వచ్చిన నాయకులు లేరు కదా సార్.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు జరుగుతున్న చర్చ అదే. ప్రజలతో లాయల్టీ లేకుండా, ప్రజల బలం లేకుండా కేవలం మీకు లాయల్టీగా ఉంటే పవర్ ఉన్న రోజు బాగుంటుంది, పవర్ లేకపోతే అసలు కథ మొదలవుతుంది. ఎందుకు మళ్ళీ మొదటికి వచ్చి నేను ఏమంటున్నానంటే, ప్రజలకు లాయల్టీగా ఉన్న వాళ్ళు పార్టీలు మారడానికి కానీ భయపడతారు. ఎందుకంటే ప్రజల్లో ఉన్నవాళ్ళు కాబట్టి మన వెనకాల ప్రజలు ఏమైనా అనుకుంటారేమో అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మిస్ చేసినాడు. తనకు లాయల్టీగా ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేశాడు. ఆ లాయల్టీగా ఉన్న వాళ్ళు కింద కేడర్తో లాయల్టీగా ఉన్నారా లేదా, ప్రజలతో లాయల్టీగా ఉన్నారా లేదా అనే చర్చ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పరిగణలో తీసుకోవట్లేదు. దీనివల్ల ఏమవుతుంది, రెండు నష్టాలు. ప్రజలతో లాయల్టీ లేని వాళ్ళు ఎప్పుడు ఎట్టాటి వైఖరులను తీసుకునేస్తారు, పైపించి మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. కింద ఏం మెసేజ్ వెళ్తుంది వైసీపీ శ్రేణులో తెలుసా? జగన్మోహన్ రెడ్డిగా మనం ప్రజలతో బాగా కొట్లాడడం, ఇక్కడ ధర్నాలు చేయడం, ప్రజా ఉద్యమాలు నిర్వహించడం, ప్రజలకు అండగా ఉండడం వల్ల మనం ఏం ఎదగం. మనం కీలకమైన వ్యక్తులకి జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్టీగా ఉంటే సరిపోతుంది. లాయల్టీగా ఎట్టుండాలి? చాలామంది గ్రామ కార్యకర్తలు, పట్టణ కార్యకర్తలు ఏమంటారంటే, మనం గట్టిగా కష్టపడితే జగన్ కోసం అది లాయల్టీ అనేది నిన్నటి వరకు ఉన్నారు. ఇప్పుడు అది కాదు, జగన్ గారికి తెలియాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కిందకి రాడు కాబట్టి జగన్ గారి దగ్గరగా వెళ్ళిపోవడం, లేదా జగన్ గారికి దగ్గరగా ఉన్న వాళ్ళతో దగ్గరగా ఉండడం, ప్రజలను వదిలే ప్రజలతో మనకి ఇంకా పని లేదు అనే అభిప్రాయంకి వచ్చేస్తే రేపు పార్టీ నిర్మాణం కూడా రేపు పార్టీలో పట్టుపోతుంది. ఎందుకంటే పార్టీలో ప్రజల్లో పట్టున్న వాళ్ళు ప్రజల్లో పనిచేస్తే కదా రేపు గెలిచేది, ఎలక్షన్లో నిలబడేది అదే కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లాయల్టీకి ప్రయారిటీ ఇవ్వడం తప్పులేదు. అంటే అర్థం మిమ్మల్ని వ్యక్తిగత లాయల్టీగా తీసుకునేసి ప్రజలతో పట్టించుకోకుండా, కేడర్ని పట్టించుకోకుండా ఉండే వాళ్ళు కానీ పక్కన పెట్టుకుంటే, ప్రజలతో సంబంధాలు పెట్టుకుంటే వాళ్ళు ప్రమాదం అవుతారు, రేపు కప్పదాట్లేస్తారు. ఒకవేళ ఉన్నా కూడా మీకు నష్టమే. ఎందుకంటే వాళ్ళు ప్రజలతో సంబంధం ఉంటే కింద నాయకులు ఏమనుకుంటారంటే, మనం ప్రజల్లో కష్టపడేదానికన్నా జగన్ గారి దగ్గరగా ఉంటే బాగుంటుంది, కనీసం జగన్ గారికి దగ్గరగా ఉండే వాళ్ళతో దగ్గరగా ఉంటే బాగుంటుంది అనే మెసేజ్ వెళితే రేపు పనిచేయడం మానేసి ప్రశాంతంగా విజయవాడ లేకపోతే ఆఫీస్ చుట్టూ తిరుక్కుంటా ప్రజలతో కష్టపడితే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష అధికార పార్టీ వాళ్ళతో గొడవలు, వాళ్ళు ఏదో కేసులు పెడతారని భయం, ఆడ తిరుక్కుంటా ఉంటే ఊడు పట్టించుకోడు కదా. ఇక్కడ ప్రజల్లో లేకపోతే ఊడు పట్టించుకోడు, సేఫ్. రెండోది రేపు పదవి వచ్చిన పవర్ వచ్చినా వస్తుందని ఈ తరహా వైసీపీలో చర్చ నడవడం అనేది దురదృష్టకరం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోపిదేవి చుట్టూ వస్తున్న వ్యవహారాలు ఏం జరుగుతుందో చూడాలి. కానీ అశ్విని ఏదైతే కుప్పం అమ్మాయి ఉందో ఆ అమ్మాయి ఎపిసోడ్ను చూసి, ఇట్లాంటి వార్తలు చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆత్మపరిశీలన చేసుకొని, లాయల్టీ అంటే తనకు మాత్రమే లాయల్టీ కాదు, ప్రజలతో బాగుండే వాళ్ళు, కేడర్కి లాయల్టీగా ఉండే వాళ్ళని క్రాస్ చెకింగ్ చేసుకొని ఎంకరేజ్ చేయకపోతే మాత్రం పెద్ద ముప్పు అనేది వైసీపీకి భవిష్యత్తులో ఉంటుంది.
లాయలిస్ట్గా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజల్లో నుంచి వచ్చిన ఒక్కళ్ళు కూడా లేరు కదా సార్. ఇది ఏమన్నా మార్చే అవకాశం ఏమైనా ఉందంటారు ఇప్పుడు ఈ జరిగే పరిణామం బట్టి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ పట్ల కొంత భిన్నాభిప్రాయాలు ప్రజల్లో, పార్టీ శ్రేణుల్లో ఉంది. అంటే పబ్లిక్ రిలేషన్స్ లేని వాళ్ళందరూ ఉన్నారని ఉంది. అయితే పబ్లిక్ రిలేషన్స్ క్రైటీరియా ఏంటి? ఎమ్మెల్యే గెలవడం, ఎంపీ గెలవడం మాత్రమే కాదు కదా, ప్రజల గురించి పలుసు అర్థం చేసుకున్న వాళ్ళు, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు కూడా ప్రజానాయకులే. అయితే ఒక అనుమానం కిందకు వచ్చేసింది, వీళ్ళెవరు ప్రజానాయకులు కాదు, జగన్ గారితో బాగుంటారు కాబట్టి అటు వెళ్ళిపోయారు, వీళ్ళ వల్లనే పార్టీ ఓడిపోయిందనే మెసేజ్ అయితే పార్టీ శ్రేణులు నమ్ముతారు. నేను నమ్మట్లేదు కానీ పార్టీ శ్రేణులు అయితే నమ్ముతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే పెద్ద ప్రజానాయకుడు, ఆయన ప్రజల పల్స్ తెలుసు, చిన్న రాష్ట్రం, ఆయన తెలియదా? సమస్యల్లో ఆయన కిందకి రాలేదు, ఆయన కిందకు వచ్చేస్తే ఏ ఏ ఎవరు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. కానీ ఆయన రావట్లేదు కాబట్టి ఆయన రావట్లేదు, చుట్టూ ఉన్న వాళ్ళు ప్రజానాయకులు కాదనే భావన ఉంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న వాళ్ళు ప్రజానాయకులు కాదు, కేవలం జగన్ గారికి లాయల్టీగా ఉండి పై పైన చేసుకుంటా వెళ్ళిపోయినారనే మెసేజ్, వాళ్ళ వల్లనే పార్టీ ఓడిపోయిందని, వాళ్ళ వల్లనే మేము నష్టపోయామనే భావన శ్రేణుల్లో ఎక్కువ రోజులు ఉండడం ఆ పార్టీకి అంత మంచిది కాదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరి వల్లనే ఓడిపోయిందని నేను అన్ను, వాళ్ళందరినీ పెట్టుకోండి. అట్ the same time మార్పు అంటే అర్థం ఉన్న వాళ్ళు తీసేయడం మార్పు కాదు. కష్టకాలంలో లేదా పార్టీలో ఉండాల్సిన అందరూ పెట్టుకోవాలి. అట్ the same time కొత్తగా కొంతమందిని యాడ్ చేసుకుంటే వాళ్ళ దగ్గరకు పోనాలి, వీళ్ళ దగ్గరకు పోతారు. ఆ రకంగా డిఫరెంట్ యాంగిల్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కొత్త రక్తాన్ని తీసుకొస్తున్న మెసేజ్ వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న కోటరిని విస్తృతపరచడం సేఫ్ సైడ్ ఆ పార్టీకి. అలా చేయకపోతే మళ్ళీ ఏమవుతుందంటే, నేను ఇంతకుముందు ప్రస్తావించడం ఒక అనుమానం, అనుమానంతోనే పనిచేయడం అంటే ఏమవుతుంది, అనుమానంతో పనిచేయడం, జగన్ గారిని నమ్మి పనిచేస్తే ఫెరోసస్గా ప్రజల తరఫున నిలబడతారు. అనుమానం ఏమవుతుందో, ఒకళ్ళు గెలిస్తే మళ్ళీ అవకాశం కోల్పోతారు, నటించడం మొదలెట్టారనుకోండి, అందరూ అమరావతి చుట్టూ మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు, క్యాంప్ ఆఫీస్ చుట్టూ, కింద ప్రజలతో ఉండరు, అప్పుడు పార్టీ బలపడడం అనేది సాధ్యం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అనుమానాలను నివృత్తి చేస్తూ ఖచ్చితంగా ఒక విస్తృతమైనటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించడం ద్వారా మార్చారు, మారారు, కిందకు వస్తున్నాడు అనే మెసేజ్ వెళ్తే అన్నీ సర్దుకుంటాయి. లేకపోతే మాత్రం ఇది ఒక అదనపు సమస్యగా వైసీపీకి వస్తుంది.
సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక ఈవీఎం నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేను ఒక్కడనే పోరాడుతున్నాను కానీ నాతో పాటు ఎవరూ కలిసి రావట్లేదు, పార్టీ ఎట్లాంటి సాయం చేయట్లేదు అంటున్నారు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమీ దాని గురించి మాట్లాడలేదు, మౌనం ఎందుకుంటున్నారు సార్?
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు బయటికి మాట్లాడే విషయాలే నిజాలు కావు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నర్మగర్భంగా ఇంకొక వ్యాఖ్య చేశాడు. చాలామంది నేను జనసేనకు వచ్చేస్తున్నానని జనసేన బీజేపీ నాయకులు ఏదో ప్రచారం ఇట్లా మాట్లాడాడు. అది ఎవరు అడగలేదు, ఆయనకాయన మాట్లాడుకున్నాడు. అంటే జనసేనకి వెళ్తాడని ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విషయంలో పార్టీ అధికారికంగా స్పందించాలి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక రకంగా ఓడిపోయి ఘోరమైన పరాజయం నేపథ్యంలో ఈవీఎంలు అనేదాన్ని ఒక చర్చనీయాంశం చేయడం ద్వారా పార్టీకి ఒక ఊపిచ్చాడు. మన జగన్మోహన్ రెడ్డి గారి యంత్రాంగానికి ఆయన తీసుకున్న ఒక స్టెప్ ఏదైతే 5 లక్షల చిల్లర రూపాయలు కట్టి సవాల్ చేసినాడో, మరియు కోర్టుకు వెళ్ళినాడో, రేపు అవసరం సుప్రీంకోర్టుకి వెళ్తానని గట్టిగా నిలబడుతున్నాడో, ఆయన వేసిన అంటే ఆ పునాది, ఆ బీజం మొత్తం వైసీపీకి ఒక ఊపు వచ్చేసింది. ఇప్పుడు ప్రజల్లో వైసీపీకి ఓటేసిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు, ఈవీఎంల ద్వారా ప్రత్యర్థి గెలిచాడు నమ్మేస్తున్నారు. రెండు, జగన్ గారికి వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళు కూడా ఒక డిఫెన్స్లో పడ్డారు, ఏమో జరిగిందేమో, ఏం జరిగిందో అనుమానం వచ్చేసింది. అంటే అర్థం ఆ జగన్ గారి మీద ప్రేమ కాదు, అసలు ఎవరూ స్పందించట్లేదే, కేంద్రం స్పందించదు, సిఈసి స్పందించదు, ఎవరు స్పందించలేరు, కాల్ చేయడం ఏంటి, ఫామ్ 20 పెట్టకపోవడం ఏంటి, 12.5% ఓట్లు ఎక్కువ ఉండడం ఏంటి, బ్యాటరీ ఛార్జింగ్ అలా ఉండడం ఏంటి, బేగాలు దొరకపోవడం ఏంటి, వీళ్ళు ఇన్ని ఆరోపణలు వచ్చినా ఎలక్షన్ కమిషన్ బహిరంగ ఏమీ స్పందించదేంటి అనే విమర్శలు రావడం వల్ల న్యూట్రల్ పర్సన్స్ అందరూ ఏదో జరిగిందని నమ్ముతున్నారు. వైసీపీకి అనుకూలంగా ఓటేసిన వాళ్ళు మేము అన్యాయంగా ఓడించారంటున్నారు. తెలుగుదేశానికి కూటమికి ఓటేసిన వాళ్ళు ఏదో జరిగిందేమో అని అనుమానం కాడింది. ఇది వైసీపీకి పెద్ద బూస్టప్. రేపు ఏం జరుగుతుందో పక్కన పెడితే అట్లాంటి బూస్టప్కి పునాది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు నిన్న చేసిన ఆ ప్రకటన, నన్ను ఎంకరేజ్ చేయట్లేదు, నాకు ఇబ్బంది పెడుతున్నారంటే ఈ విషయంలో అది నిజమైతే మాత్రం చాలా అభ్యంతరకరం పొలిటికల్గా. రెండోది, ఆయన చెప్పి 24 గంటలు అవుతోంది, పార్టీ ఆయనతో మాట్లాడినా మాట్లాడాలి, లేదా బహిరంగ స్పందించలేదు. బాలినేని గారు ఏదో మిస్కమ్యూనికేషన్ అయింది, ఖచ్చితంగా బాలినేనే కాదు, బాలినేని మొత్తం పార్టీ ఈ విషయంలో ఉండబోతా ఉంది అనే రెస్పాండ్ పక్క రావాలి. రాకపోతే అనుమానాలు బలింత బలపడతాయి. ఈ దశలో అట్లాంటిది వైసీపీ కూడా మంచిది కాదు. కాబట్టి బాలినేని గారి ఎపిసోడ్ ఖచ్చితంగా పార్టీ రెస్పాండ్ కావాలి. మీరు బాలినేని గారు కంప్లైంట్ చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫస్ట్ రోజు ఓడిపోయినప్పుడు స్పందించాడు కదా, మేము ఈ ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేశాడు ఆయన. మీరు అనుమానాలు వ్యక్తం చేశాను కంటిన్యూ చేస్తుంది ఆయన. 164 చోట్ల ఓడిపోయింది వైసీపీ. 164 మంది ఎమ్మెల్యేలు చేయని పనిని ఒక ఎమ్మెల్యే బాలినేని గారు చేశారు. 21 చోట్ల వైసీపీ ఎంపీ ఓడిపోయింది. 21 చోట్ల 20 మంది చేయని పని ఒక ఎంపీ చంద్రశేఖర్ గారు విజయనగరం చేశారు. వాళ్ళిద్దరూ చేయకుండా ఉంటే ఈరోజు చర్చే లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రకటనతో ఆగిపోయింటే అది రాజకీయ ప్రకటన అని వేస్తుంటారు, నేనైనా మీరైనా. కానీ ఎప్పుడైతే బాలినేని గారు, చంద్రశేఖర్ గారు ఒక పిటిషన్ దాఖలు చేశారో, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారో, ఒక ఫిర్యాదు చేశారో, మొత్తం దానికి ఒక శాంటిటీ వచ్చేసింది. కాబట్టి అట్లాంటి ఒక సాహసం, అలాంటి ఒక మంచి 164 మంది చేయలేని పనిని ఆయన ఒక్కడు చేస్తే దాన్ని వెన్నుండాలి, దాన్ని ఓన్ చేసుకోవాలి, ఖచ్చితంగా దాన్ని పార్టీ బాధ్యతగా చూడాలి. ఆయన ఎందుకు ఆ మాట అన్నాడో తెలియదు, అది నిజం అబద్ధం నాకు తెలియదు, వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి. కానీ ఆ ప్రకటన చేసిన తర్వాత 24 గంటల తర్వాత స్పందించి బాలినేని కాదు మొత్తం పార్టీ వెనక బాలినేని వెనకాల ఉంది, ఈ ఎపిసోడ్లో వదలం, ఢిల్లీ వరకు తీసుకెళ్తాం, దీని పరిష్కారం ఏంటో నిలబడతామని జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా స్పందించడం ఇప్పుడు అవసరం. స్పందించకపోతే ఈవీఎంల పైన చేస్తున్న పోరాటానికి నైతికత పోతుంది, విశ్వాసం పోతుంది, అది చాలా ప్రమాదం. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దీనిపైన స్పందించాలి.
నిన్న కవిత గారికి బెయిల్ వచ్చింది తెలంగాణలో. అట్లాగే మన రాష్ట్ర ఎంపీ గారు మా గతంలో వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు టీడీపీకి వెళ్ళారు. ఆ ఎంపీ గారి కుమారుడి పేరు కూడా ఉండాల్సిన దాంట్లో ఎందుకు తీసేశారు సార్?
అంటే ఇప్పుడు కేసును పూర్తిగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. బట్ కవిత గారికి సుదీర్ఘకాలం తర్వాత బెయిల్ వచ్చింది. ఒకటి నెంబర్ 1, ఇక్కడ వ్యవస్థల పైన, విచారణ సంస్థల పైన కొన్ని అనుమానాలు రావడానికి తావిస్తుంది. కవిత గారు తప్పు చేశారా లేదా, కవిత గారు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారా లేదా మనం చెప్పలేము. అది విచారణ సంస్థలు విచారణ పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మాట్లాడకూడదని కాదు. ఆ పరిధిలో ఉన్న ఇక్కడ మినిమం సమాచారం లేకుండా, దాంట్లో ఏం జరుగుతుందో లేకుండా నేను స్పందించలేను, జరిగేది జరగని. కానీ ఇక్కడ వ్యవస్థల మీద ఒక అనుమానం, ఒక అపనమ్మకం ఏర్పడతా ఉంది. కారణం ఏంటంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం 7 సంవత్సరాల లోప మనకు లోపట జైలు శిక్ష పడే కేసుల్లో 60 రోజుల్లో బెయిల్ రావాలి. అదేవిధంగా 7 సంవత్సరాల పైబడి శిక్ష పడే కేసుల్లో 90 రోజుల్లో మస్ట్ బెయిల్ రావాలి. ఇప్పుడు ఈ ఆమె ఏకంగా 150 రోజులు, దాదాపు 5 నెలల నుంచి 5-6 నెలల నుంచి ఉంది ఆమె జైల్లో. ఇది రేపు నేనేమంటానంటే కేసులో నిర్ధారణ చేసేసి ఆమె దోషిగా ఫిక్స్ చేసి శిక్షించేయండి. 7 ఏళ్ళ 10 ఏళ్ళ కోర్టు ఎన్ని రోజులు శిక్షించండి, తప్పులేదు. కానీ నేరం రుజువు కాకుండా ఎక్కువ రోజులు జైల్లో ఉండడం అనేది వాళ్ళ యొక్క హక్కుల్ని, వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసినట్టు అవుతాం. 60 రోజులు 90 రోజులు సుప్రీంకోర్టే చెప్పింది. ఎందుకు జైల్లో పెడతారు కవిత గారినైనా ఎవరినైనా నాయకుడిని, పర్సనాలిటీని? ఎందుకంటే వాళ్ళు బయట ఉంటే ఏమైనా ప్రభావితం చేస్తారేమో విచారణని. విచారణ ఎన్ని రోజులు చేస్తారు? జైల్లో పెట్టారు, పేపర్స్ మీద జరిగినటివన్నీ 60 రోజులు ఆమె జైల్లో, 7 సంవత్సరాల లోపల అనుకో, ఆ నేరం యొక్క తీవ్రత తక్కువ అని అర్థం. పడే కేసులు పెట్టారనుకున్నా 60 రోజులు ఉంటే 60 రోజుల్లో ఆమె జైల్లో ఉంటుంది. మొత్తం ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇంకా విచారణ స్టార్ట్ చేసేయండి. ఆమె బయట ఉంటే మళ్ళీ ఆమె ప్రభావితం చేసేది ఏం లేదు. కానీ అట్లాంటి వాతావరణం ఉండగా ఏం చేశారు. రెండోది, నంబర్ ఆఫ్ కేసులు పెట్టుకుంటూ పోవడం కూడా పీటీ వారెంట్లు జారీ చేసి ఎన్ని కేసులు ఉన్నా ఒకేసారి పీటీ వారెంట్ అన్ని కలిసి విచారించండి. ఎక్కువ రోజులు జైల్లో పెట్టడం అనేది రాజకీయ కక్షగా మారకూడదు. ఎందుకంటే ఇప్పుడు 60 రోజులు ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు పెడతా ఉంటే శిక్ష పడుతుందో తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నాడు. రేపు అవన్నీ ఇప్పుడు డిశ్చార్జ్ పిటిషన్ జరుగుతూ ఉంది, డిశ్చార్జ్లోనే కొట్టేస్తారని ఒక ప్రచారం ఉంది. నేను కానీ నమ్ముతున్నా దాన్ని, డిశ్చార్జ్ పై పోదని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉండడం చాలా దుర్మార్గం కదా, ఆయన జీవితాన్ని నాశనం చేసినట్టు అవుతుంది కదా. అంటే తమ రాజకీయ ప్రత్యర్థులందరినీ ఇట్లా చేస్తారని ఒక ఆయుధంగా వాడుకోవడం కరెక్ట్ కాదు. అందువల్ల సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం 7 సంవత్సరాల లోపు వాళ్ళకి 60 రోజుల్లో, 9 సంవత్సరాలు 7 సంవత్సరాల పైన 90 రోజుల్లో బెయిల్ ఇవ్వాలి. దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది వ్యవస్థలు. అట్ the same time ఈ 60 రోజులు 90 రోజులు శిక్ష పడడాన్ని నేను తప్పట్టను. రేపు కవిత గారిని కూడా నేరం నిరూపించేసి ఆమె శిక్ష చేసి జైల్లో పెట్టండి, ఏ తప్పు లేదు. పైపెచ్చు దేశానికి మంచి సిగ్నల్ ఇస్తారు, ఏమని, ముఖ్యమంత్రి కూతురైనా ఎవరినైనా సరే చట్టం ముందు సమానమే అని నిరూపించడం ద్వారా మంచి సిగ్నల్స్, అందరూ భయం ఉంటుంది రాజకీయ నాయకులకి, సాధారణ ప్రజలకి. అది చేయండి, తప్పు లేదు. కానీ నిర్ధారణతో సంబంధం లేకుండా విచారణల పేరుతో, సెక్షన్ల పేరుతో ఎక్కువ రోజులు జైల్లో పెట్టడం అనేది మాత్రం అది దుర్మార్గం, అది మంచిది కాదు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు వ్యతిరేకం. దట్టు ఇది కానీ ఒక సాంప్రదాయంగా మారిపోతే తమ రాజకీయ ప్రత్యర్థిని ఇబ్బంది పెట్టడం కోసం, దారికి తెచ్చుకోవడం కోసం వాడుకునే ఒక ఆయుధంగా మారితే మాత్రం అది చాలా దుర్మార్గం అవుతుంది, ప్రజాస్వామ్యానికి చేటు చేస్తుంది. కాబట్టి కవిత గారి కేసులో ఏం జరుగుతుందో చూడాలి. బట్ ఇన్ని రోజులు జైల్లో ఉండడం మాత్రం కరెక్ట్ కాదనిపిస్తుంది.
సార్, ఇప్పుడు బెయిల్ రావడంతో ఏమన్నా రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు ఏమన్నా మారే అవకాశం ఏమైనా ఉంటారా? బీఆర్ఎస్ ఏమన్నా ఫోర్స్ పెంచుతుందంటారా సార్?
అంటే ఏం ప్రచారం చేస్తున్నారంటే బీజేపీతో కొల్లుడైపోయినారు కాబట్టి బెయిల్ ఇచ్చారండి. అంటే బెయిల్ ఇచ్చే వాళ్ళందరూ కొల్లుడైపోతున్నారంటే ఇంకా అది అర్థం పర్థం లేని మాటలు. అయితే కవిత గారు రావడం ద్వారా సరే అది నిజమెంతో మనకు తెలియదు. అంటే బీఆర్ఎస్ బీజేపీ నేనైతే ఆ సాహసం టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేయదు, ఎందుకంటే వాళ్ళు బలమైన పార్టీగా ఉంది, బలమైన ఇమేజ్ ఉంది, కొంత డిస్టర్బెన్స్ వచ్చిండొచ్చు. కవిత గారు ఈ బెయిల్తో బయటకు రావడం ద్వారా ఖచ్చితంగా ఆమెకి మానసిక ధైర్యం వస్తుంది. జైలు నుంచి వచ్చి ధైర్యం ఒక మహిళ కాబట్టి ఆమె వీధుల్లో పోవడానికి, రెండోది మంచి వక్త కెపాసిటీ ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ దీన్ని గట్టిగా మాట్లాడడానికి అవకాశం. దీన్ని ఎదుర్కోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే మీరు బీజేపీ కుమ్మక్క అయిపోయారంటే దీని ఎక్కువ రోజులు నిలవదు, ఈ టాక్టిక్స్ నిలబడదు. బీఆర్ఎస్ పార్టీ తర్వాత జరిగే పరిణామాలు ఎంత స్టఫ్గా ఉంటుందనే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు స్టఫ్గా ముందుకు వచ్చేస్తే అప్పుడు రేవంత్ రెడ్డి గారు వీళ్ళు మాట్లాడిన మాటకు పెద్ద విలువ ఉండదు. జైలు నుంచి బయటకు వచ్చారంటే కాబట్టి ఆ ఎమోషనల్తో ప్రజల్లోకి వెళ్తారు వాళ్ళు. అది వెళ్ళడానికి కొంచెం తగ్గించడం కోసం మీకు బీజేపీతో కొలుడైన చర్చ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా చేస్తుంది. ఇది ఎక్కువ రోజులు నిలబడదు, అది బీఆర్ఎస్ పార్టీ పోరాడేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
Right sir, thank you for joining us for today.